హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్ లోన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ బ్యాంకులో గోల్డ్ లోన్ పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఆర్బీఐ వచ్చేసి ఈ గోల్డ్ లోన్ పైన మనకు చాలా వరకు రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో గోల్డ్ లోన్కి సంబంధించి ఆర్బీఐ వచ్చేసి చాలా వరకు చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో అందుట్లో మనం ఇప్పుడు వన్ బై వన్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే రెన్యువల్ ఆప్షన్ అండి. సో మనకు గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే 1 ఇయర్ అయితే మనకి లోన్ టర్మ్ పీరియడ్ అయితే ఉంటుంది కదా. సో వన్స్ మన టర్మ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇన్ కేస్ కానీ ఆ టైం వరకు చెల్లించకపోతే మళ్ళీ అదే లోన్ అయితే మనకు రెన్యువల్ చేస్తారు కదా, బట్ వడ్డీ అయితే తీసుకుంటూ ఉంటారు. సో రెన్యువల్ అయితే చేసి మళ్ళీ ఒక 1 ఇయర్ అయితే మనకు ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది కదా. సో ఇకపైన మనకు ఆప్షన్ అయితే లేదండి. సో అది తీసేయడం అయితే జరిగింది. ఈ రెన్యువల్ ఆప్షన్ వచ్చేసి మెయిన్గా మనకు అగ్రిగోల్డ్ లోన్స్ అయితే ఉంటాయి కదండి. చాలామంది ఏంటంటే వ్యవసాయం కోసం గోల్డ్ పెట్టేసి వాళ్ళు లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా. సో వీటిపైన మనకు తాకట్టు పెట్టిన బంగారం పైన తక్కువ వడ్డీకి అయితే మనకు ఈ లోన్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, అగ్రిగోల్డ్ లోన్స్ అయితే. సో ఇవేంటంటే మనకు 1 ఇయర్ తర్వాత మళ్ళీ వాళ్ళు రెన్యువల్ చేయించుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ క్రమంలో ఏంటంటే బ్యాంకు లాకర్స్లో బంగారం నిల్వలు అయితే పెరిగిపోవడం మొదలైంది కాబట్టి సో ఆర్బీఐ వచ్చేసి ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో డెఫినెట్గా అగ్రిగోల్డ్ లోన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో 1 ఇయర్ లోపు వాళ్ళ యొక్క లోన్ కంప్లీట్గా వాళ్ళు క్లియర్ చేసుకోవాలి. సో అప్పుడే వాళ్ళకు మళ్ళీ వేరే లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో బేసిక్గా చూసుకున్నట్లయితే ఈ రూల్స్ వచ్చేసి ఆల్రెడీ మనకు ఆర్బీఐ పాస్ చేయడం అయితే జరిగింది చాలా వరకు బ్యాంక్స్ కానివ్వండి అండ్ ఎన్బిఎఫ్సిసి కానివ్వండి. కాకపోతే వాళ్ళు ఆర్బీఐ ఆదేశాలు జారీ చేసినప్పటికీ రూల్స్ అయితే పాటించలేదండి. అందుకే మళ్ళీ మనకు ప్రతి ఒక్క ప్రభుత్వ అండ్ ప్రైవేటు బ్యాంక్స్లకు అయితే ఆర్బీఐ జరిమానా విధించడం అయితే జరిగింది. సో కంపల్సరీ ఇప్పటి నుంచి మనము ఇవన్నీ రూల్స్ కూడా పాటించాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మనము అగ్రిగోల్డ్ లోన్స్ ఏవైతే తీసుకుంటున్నారో మ్యాక్సిమం 1 lakh వరకు మాత్రమే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయాలనేసి రూల్ అయితే పాస్ చేయడం జరిగింది. సో అంతకు మించి లోన్స్ ఏమన్నా తీసుకుంటే సో భూమికి సంబంధించిన ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా సబ్మిట్ చేయాలండి. అప్పుడే వాళ్ళకి లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు అగ్రిగోల్డ్ లోన్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. అండ్ నెక్స్ట్ నార్మల్గా మనం ప్రతి ఒక్కరు లోన్స్ తీసుకుంటూ ఉంటాం కదా, సో అలాంటి వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనం లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు డెఫినెట్లీ మన యొక్క డీటెయిల్స్ కానివ్వండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే వాళ్ళకు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అండ్ లోన్ మనము ఎందుకు తీసుకుంటున్నామో కూడా మనమైతే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకైతే లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అండ్ తాకట్టులో ఉన్న పాత రుణాన్ని మనకు తీర్చడానికి కొత్త రుణాలను అయితే మంజూరు చేస్తూ ఉంటారు కదా. సో దాన్ని కూడా ఇప్పుడు నిషేధించడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు చాలా వరకు బ్యాంక్స్లో చూసుకున్నట్లయితే మనకు మనం 1 ఇయర్ తర్వాత వెళ్ళినప్పుడు టాప్అప్ అమౌంట్ కూడా మనకు ఇస్తూ ఉంటారు కదా. సో మనం వడ్డీ క్లియర్ చేసి ఆ టాప్అప్ అమౌంట్ అయితే తీసుకొని వస్తాము, మళ్ళీ 1 ఇయర్ రెన్యువల్ చేయించుకొని వస్తాం కదా. సో అట్లాంటి ఆప్షన్ అయితే ఇప్పుడు లేదండి. సో ఈ రూల్స్ అన్నీ కంపల్సరీగా అన్ని ఎన్బిఎఫ్సిస్ కానివ్వండి, లేకపోతే మనకు బ్యాంక్స్ కానివ్వండి, అన్నీ కూడా పాటించాల్సి వస్తుందండి RBI rules ప్రకారము. సో మన ఈ గోల్డ్ లోన్ పైన ఈ రూల్స్ అన్నీ మనకు ఇప్పుడు ఆల్రెడీ మనకి ప్రాసెస్లో అయితే ఉన్నాయి. సో మీరు ఎవరైనా గోల్డ్ లోన్ పెట్టిన వాళ్ళు ఉంటే రెన్యువల్ ఆప్షన్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి మీరు వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. సో that మీకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. సో this is a information అండి. సో ఒక ఇంత కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి ఇదైతే మనకు మధ్యతరగతి వాళ్ళకు. ఎందుకంటే మనము గోల్డ్ లోన్ అనేది ఏదైనా మన అవసరాల కోసం పెట్టి తీసుకుంటాం కాబట్టి సో దీనిపైన మనకి కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి రెన్యువల్ ఆప్షన్ పైన అయితే. సో this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ వీడియోస్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you once again and bye.